కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే Bode Prasad పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలకు ఎటువంటి మంచి చేశామనే దానిపై ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు Bode Prasad. మొదటి సంతకంతోనే నిరుద్యోగులకు మెగా డిఎస్సి, పెన్షన్లు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానిదన్నారు. ఇక పేదలకు కడుపు నింపే అన్నా క్యాంటీన్లు, రాబోయే దీవాళీ మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ అందించబోతున్నామని Bode Prasad తెలిపారు.
నాయుడు గారు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కేవలం 5 సంవత్సరాల్లోనే అభివృద్ధి చేసి చూపించాం. గత 5 సంవత్సరాలు విభజన జరిగిన నష్టానికన్నా కూడా గత ప్రభుత్వం చేసిన నష్టం ఈ రాష్ట్రానికి ఎక్కువ. మరి ఆ నష్టాన్ని నుంచి కోలుకొని మళ్ళీ గ్రామాలు అభివృద్ధి చేయాలి, మరి అలాగే ప్రజలందరికీ సంక్షేమం అందించాలి. అలాగే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళ చేసిన పాపాలు, గత ప్రభుత్వం చేసిన పాపాలు వదిలించుకోవడానికి పాప ప్రాయశ్చిత్త కార్యక్రమ దీక్షలు మేం చేస్తా ఉన్నాం.